కాకినాడ జిల్లా అనపర్తి నియోజకవర్గం పెదపూడి మండలం కరకుదురు గ్రామంలో శ్రీ లక్ష్మీ గణపతి సరస్వతీదేవి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ నూతన శిఖర నిర్మాణానికి సేవాక్రియం ట్రస్ట్ అధినేత తలాటం మురళీకృష్ణ లక్ష డెబ్బై వేల రూపాయలు విరాళంగా అందజేశారు. కాకినాడ జిల్లా అనపర్తి నియోజకవర్గం పెదపూడి మండలం కరకుదురు గ్రామంలో శ్రీ లక్ష్మీ గణపతి సరస్వతీదేవి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం నందు నూతనంగా నిర్మించిన ఆలయ శిఖరానికి నిర్మాణానికి లక్షా డెబ్బై వేల రూపాయలు అందజేశారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు చక్రపాణి మాట్లాడుతూ, కరకుదురు గ్రామంలో ఉన్న శ్రీ లక్ష్మీ గణపతి సరస్వతీదేవి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం నందు ఇన్ని రోజులుగా ఆలయానికి శిఖరం లేకుండానే మందిరంగా ఒక దేవాలయంగా పూజలు చేయడం జరుగుతుందని, ఈ దేవాలయానికి ఆలయ శిఖరం ఉండాలని సేవాక్రియం ట్రస్ట్ అధినేత తలాటం మురళీకృష్ణను కోరగా ఆయన వెంటనే స్పందించి ఈ ఆలయ శిఖర నిర్మాణానికి తన వంతు సహాయంగా లక్షా డెబ్బై వేల రూపాయలు విరాళంగా ఇవ్వడం జరిగిందన్నారు. ఈ దేవాలయం అభివృద్ధితో పాటు గ్రామంలో ఏ మంచి పని చేసినా నా భాగం ఉండాలి అని చెప్పి కరకుదురు గ్రామానికి ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారని, కరకుదురు గ్రామంలో ఉన్న ప్రతి దేవాలయానికి తన వంతు సహాయ సహకారాలు అందజేస్తున్నారని, సేవాక్రియం ట్రస్ట్ ద్వారా ఈ దేవాలయానికి సమాజ అభివృద్ధికి గ్రామాభివృద్ధికి పాటుపడుతున్న తలాటం మురళీకృష్ణకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని, ఈ సేవాక్రియం ట్రస్ట్ ఇదే కాకుండా ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేసి ముందుకు వెళ్లాలని కోరారు. ఆ దేవుడి ఆశీస్సులు మురళీకృష్ణకు ఎల్లవేళలా ఉండాలని అర్చకులు చక్రపాణి తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
త్వా గణపతిగం హవామహే కవిం కవీనాపవస్తవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాన్ బ్రహ్మణస్పత ఆను శృణ్వన్నోతిభి సేద సాదన ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి దీనామి విత్రవతు. మన కరకుదురు గ్రామంలో వేంచేస్తున్నటువంటి లక్ష్మీ గణపతి కీర్తిశేషులు మేకా వెంకటరాజు గారు, మేకా బొజ్జమ్మ గారు ఆలోచనతో ఇక్కడ దేవాలయం నిర్మించాలని చెప్పి వారి సత్తం దగ్గర ఈ దేవాలయాన్ని నిర్మించి మనం శిఖరం లేకుండా ఈ ఇన్నాళ్ళు మామూలుగా మందిరంగా ఆ ఒక దేవాలయంగా మనం పూజలు చేయడం జరిగింది. కానీ ఇక్కడికి వచ్చినటువంటి యువకులు అందరూ కూడా దేవాలయానికి ఉండవలసినటువంటి అన్ని అవయాలు ఉండాలని, శిఖరం శిరమిచ్చాహు ధ్వజం జీవనముచ్యతే అనేటువంటి వేదం ద్వారా భగవంతుడు మనకు అనుగ్రహించినటువంటి ఈ కార్యక్రమంతో అందరి దగ్గరికి వెళ్ళి మనం శిఖరం నిర్మించుకోవాలి, ఆ శిఖరం పైన లోహ చక్రం నిర్మించుకోవాలని చెప్పి ఆలోచనతో వెళ్ళినప్పుడు సేవాకీయం ట్రస్ట్ ఆధ్వర్యంలో తలాటం మురళీకృష్ణ గారు ఈ దేవాలయ అభివృద్ధితో పాటు గ్రామంలో ఏ పని చేసినా మంచి పని అనేటువంటిది ఏం చేసినా సరే నా భాగం ఉండాలని చెప్పి లక్షా డెబ్బై వేల రూపాయలు ఈ గ్రామాల ఈ దేవాలయానికి ఇవ్వడం జరిగింది. అలాగే ఈ రోజు వారికి సమయం లేకపోయినా సరే సేవాకీయం ట్రస్ట్ తరపున మీరు ఒకసారి వచ్చి మేము చేసేటువంటి కార్యక్రమం దేనికి ఏ కార్యక్రమం చేయాలి, ఏ కార్యక్రమం చేయడం ద్వారా మనకి ఫలితం ఉంటుంది, ఆ ఫలితం ద్వారా గ్రామం ఏ విధంగా రక్షింపబడుతుంది, ఆ రక్షించడం ద్వారా గ్రామంలో ఉన్న ప్రజలు ఏ విధంగా అభివృద్ధి చెందుతారన్నది మీరు చూ చూదురుగానని చెప్పి రమ్మంటే ఒక పది నిమిషాల సమయం మా కోసం కేటాయించారు. అటువంటి సేవాకీయం ద్వారా ఈ దేవాలయానికి, అలాగే సమాజ అభివృద్ధికి, అలాగే గ్రామ అభివృద్ధికి పాటుపడుతున్న తలాట మురళీకృష్ణ గారికి ఈ దేవాలయ కమిటీ తరపున, ఈ అర్చకుల తరపున, అందరి తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ సేవాకీయం ట్రస్ట్ ఇదే కాకుండా బోల్డ్ బోల్డ్ కార్యక్రమాలు, ఇంకా మంచి మంచి కార్యక్రమాలు మన హిందూ ధర్మాన్ని కాపాడుతూ ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ ఓ స్వస్తి.